ఎలుకమ్మ పెళ్లి రెండో భాగం. బ్రాహ్మయ్య అతని భార్య శివాలయానికి పోయారు. అక్కడ మూషికబాల పూజారి దగ్గరే కూర్చొని పూజలో అతనికి సాయం చేస్తున్నది. భక్తులకు ప్రసాదాలు ఇస్తుంది. తదేకంగా వినాయకున్నే చూస్తూ తన్మయమై పోతున్నది. తల్లిదండ్రులను చూసి తనను అక్కడి నుంచి తీసుకొని పోతారేమో అన్న భయంతో దేవుడి విగ్రహం వెనకకు పోయి దాక్కుంది. విషయం గ్రహించిన బ్రాహ్మయ్య వినాయకుడి పట్ల మూషికబాలకున్న భక్తి నెరిగి దగ్గరికి పిలిచాడు. భయం భయంగానే తండ్రి వద్దకు వచ్చిన మూషికబాల నాన్నగారు, నన్ను ఇక్కడి నుంచి తీసుకుపోకండి. నవరాత్రులైపోయేదాకా నేను ఇక్కడే ఉంటా అని బ్రతిమలాడుకుంది, కన్నీళ్లు పెట్టుకుంది. తల్లి వద్దని మందలించబోయింది. కాని తండ్రి కూతురు జన్మ విశేషాన్ని గ్రహించి సరేనమ్మా, ఉత్సవాలు అయ్యేదాకా ఇక్కడే ఉండు. కానీ నిన్ను చూడకుండా మేము ఉండలేము కదా. రోజు ఉదయమే ఇంటికి వచ్చి స్నానం చేసి మళ్ళీ పూజా సమయానికి ఇక్కడికి వచ్చేయి, సరేనా అన్నాడు. ఇష్టం లేకపోయినా తండ్రి మాట వద్దనలేక సరే అన్నది మూషికబాల. అయితే నవరాత్రుల తర్వాత కూడా మూషికబాలలో మార్పు రాలేదు. వినాయక వినిమజ్జనం తర్వాత కూడా ఆ అమ్మాయి తెల్లవారుజాము నుంచి రాత్రి గుడి మూసేదాకా గుడిలోనే ఉండేది. శివాలయంలో వినాయకుడి విగ్రహం దగ్గరనే సమయమంతా గడిపేది. శివుడి కంటే గొప్పగా వినాయకుడినే పూజాదికాలు చేసేది. వినాయకుడికి సమర్పించిన నైవేద్యమే తినేది. కూతురులోని ఈ విపరీత ధోరణి బ్రాహ్మయ్యకు నచ్చలేదు. బడిలో వేస్తే మార్పు వస్తుందని ఆశించి స్థానిక ప్రాథమిక పాఠశాలలో చేర్పించాడు. అయినా రోజు గుడికి వెళ్ళి బడివేళ దాకా వినాయకుడి సేవలో గడిపేది. సెలవు రోజుల్లో అయితే ఇంటి ముఖం కూడా చూసేది కాదు. బడిలో కూడా బాగా అల్లరి చేసేది. ఎక్కడా స్థిరంగా ఉండేది కాదు. పుస్తకాలన్నీ కొరికేది. మూషికాబాల నాలుగో తరగతిలో ఉండగా ఒక సంఘటన జరిగింది. బడి పిల్లలను తీసుకొని వాళ్ళ టీచరు అడవిలోకి, చెరువు దగ్గరికి పిక్నిక్కి పోయారు. దారిలో గీత అనే ఒక బాలిక ప్రమాదవశాత్తు ఆ అడవిలో ఓ వేటగాడు పన్నిన వలలో ఇరుక్కున్నది. ఎంతమంది ప్రయత్నించినా ఆ వల నుంచి గీతను తప్పించలేకపోయారు. అప్పుడు మూషికాబాల తన పదునైన పండ్లతో ఆ వల తాళ్లను క్షణాల్లో కొరికి గీతను కాపాడింది. దాంతో పిల్లలందరికీ మూషికాబాల పట్ల ప్రత్యేక అభిమానం ఏర్పడింది. పరుగు పందెంలో కూడా ప్రతిసారి మూషికాబాలదే మొదటి బహుమతి. మెల్లమెల్లగా మూషికాబాలకు చదువు పట్ల ఇష్టం పెరిగి కళాశాల విద్య కూడా నిరాఘాటంగా పూర్తి చేసింది. పెళ్ళీడు రాగానే అమ్మాయికి పెళ్లి చేయాలనుకున్నారు బ్రాహ్మయ్య దంపతులు. Thanks for watching. మూడవ భాగం మళ్ళీ రేపు.